ఆ, చెప్పరా. అవునా, అయినా నువ్వు అదృష్టవంతుడురా, అందుకే అదృష్టం కలిసి వచ్చింది నీకు. ఆ, అయినా అదృష్టం అందరికీ కలిసి వస్తుందేంట్రా? ఆ, నాకా అంత అదృష్టమా? సర్లే. ఆ, సరే ఉండరా, నేను బజార్కి వెళ్ళి రావాలి. వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తాను, సరేనా? ఆ, బాయ్ రా. ఆ, బాయ్.
ఎవరు?
అదే నా ఫ్రెండ్ దిలీప్ ఉన్నాడు కదా, వాడు.
ఏంటంట?
వాడికి పెళ్ళైన తర్వాత అదృష్టం కలిసి వచ్చిందంట. వాడు వాళ్ళ అత్తలింటికి వెళ్ళాడు అనుకో, కింద పువ్వులు చల్లి దాని మీద కూర్చోబెట్టి భోజనం పెడతారంట. వాడు పడుకునేటప్పుడు వాడి బెడ్ మీద పువ్వులు చల్లి దాని మీద పడుకోబెడతారంట. ఎవడికి దొరుకుతుంది అంత మంచి భార్య? ఎవడికి దొరుకుతారే అంత మంచి అత్తమామ? హ్మ్. మీరు ఉన్నారు ఎందుకే? ఏ రోజైనా నన్ను అలా చూసారా? ఏ ఒక్క రోజైనా మీ అమ్మ కానీ మీ నాన్న కానీ నన్ను అంత బాగా చూసారా?
దిలీప్ వాళ్ళ మామది పూల బిజినెస్, మరి మీ మామది పచ్చిమిరపకాయల బిజినెస్. నువ్వు అంటే చెప్పు, దాన్ని కోసి కూర్చోబెడతాం, పడుకోబెడతాం. ఏమండి, బట్టలు ఉతుక్కోవడానికి చాలా ఇబ్బందిగా ఉంది, ఒక వాషింగ్ మిషన్ కొనియండి.
బట్టలు ఉతుక్కోవడానికి వాషింగ్ మిషన్ ఎందుకే? కావాలంటే పని మనిషిని పెట్టిస్తాను.
వద్దులేండి, నాకు వాషింగ్ మిషనే కావాలి.
సరేలే అయితే.
అదేంటే మీ ఆయన పని మనిషిని పెడతానంటే వద్దని చెప్పి వాషింగ్ మిషన్ కొనమంటున్నావు?
మా ఆయన గురించి నీకు తెలియదే. మా ఆయన బ్యాచిలర్గా ఉండేటప్పుడు వంట చేసుకోవడానికి ఇబ్బందిగా ఉందని ఒక పని మనిషిని పెట్టుకున్నారు. వాళ్ళిద్దరూ ప్రేమించి పెళ్లి కూడా చేసుకున్నారు.
అవునా? ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడుంది?
ఆ అమ్మాయిని నేనే.
మీ ఆయన ఉన్నాడా?
ఎందుకు?
మీ ఆయన మామూలోడేం కాదు, నాకు లవ్ లెటర్ రాశాడు చూడు.
ఏమండి? ఏంటిది?
అది
ఈ రైటింగ్ ఏంటి? స్పెల్లింగ్ మిస్టేక్ ఏంటి? లవ్ లెటర్ రాయడం ఎలాగైనా? ఇంకోసారి స్పెల్లింగ్ మిస్టేక్ రాకుండా నేను చూసుకుంటాను, వెళ్ళిపోమ్మా.
గుడ్లు ఉన్నాయా?
ఉన్నాయండి.
ఓకే, గుడ్డు ఎంత?
ఒక గుడ్డు ఆరు రూపాయలండి.
అవునా, అయితే డజన్ గుడ్లు తీసుకుంటే ఎలా ఇస్తారు?
కవర్లో వేసిస్తాం సార్.
ఆ సరేలేమ్మా. ఏ ఎక్కడికి వెళ్తున్నారే?
బావా లోపల సూపర్ గా డాన్స్ చేస్తున్నాడు, అందరినీ పిలుచుకొని వద్దామని.
ఏది చూపించండి.
దా.
ఒసే మెంటల మొక్కలారా, డాన్స్ కదే ఫిట్స్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
అరే మావా, నువ్వు తాగిన విషయం మా చెల్లికి తెలిసిందంటే నీకు చింతపండు అయిపోద్దేవరా.
అరే మీ చెల్లిని మేనేజ్ చేయడానికి నా దగ్గర ఒక ఐడియా ఉంది, నేను చెప్తాను పదా.
ఏమండి?
ఏయ్, నేను పరాయి అమ్మాయిని చూడను, ఎందుకంటే నాకు పెళ్ళి అయ్యింది. మా ఆవిడ చాలా అందంగా ఉంటుంది.
ఎక్కడికి వెళ్తున్నా?
పక్కన పార్క్ ఉందా, పార్క్ వెళ్ళేసి వస్తా.
జాగ్రత్త, అక్కడ జంతువులకు అలౌడ్ లేదంట.
అందుకే నిన్ను తీసుకెళ్ళట్లేదు. ఏ మాధవి, నేను పార్టీకి వెళ్తున్నాను. ఇంతకీ డ్రెస్ ఎలా ఉంది?
ప్యాంట్ లూజ్గా ఉందండి.
హే, ఈనాటి యూత్ కూరలు అంటే ఇలాగే వేసుకుంటామే, ఫ్యాషన్ ఏ ఫ్యాషన్.
అయితే లంగా వేసుకెళ్ళిపో.
చలికాలం
కాదు, వర్షాకాలం.
ఛీ.